హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారు కదా మా ఇల్లు అయితే ఇంకా ఊరెళ్ళి వచ్చేసరికి ఎట్లా అయిపోయిందో. గాలిదుమ్ములు వర్షానికి మొత్తం బాల్కనీలో ఉన్నవన్నీ కాస్త మొత్తం కింద పడిపోయాయి అనమాట. వాటర్ అంతా ఆగాయి. ఆగి ఇంకా ఈ ఎండలకి వాటికైతే మొత్తం ఏమంటారు ఎండిపోయి డస్ట్ లాగా తయారైందనమాట. మరకలు మరకలుగా అట్లనే ఉండిపోయింది. ఫోటో ఫ్రేమ్స్ మొత్తం అంతా గాలిదుమ్ముకి. ఇంకా ఓపెన్ ప్లేస్ కాకపోతేనే ఇంత అయిందంటే ఇంకా ఓపెన్ ప్లేస్ అయితే మామూలుగా ఉండేది కాదు. కూలర్ కూడా కింద పడిపోయింది అనమాట. దాంట్లో వాటర్ లేవు కదా, నీట్గా క్లీన్ చేసేసి కడిగి వెళ్ళేటప్పుడు పాత బెడ్షీట్ ఒకటి ఉంటే దానికి మొత్తం చుట్టేసి వెళ్ళామన్నమాట. అయినా సరే వాటర్ లేకపోవడం వల్ల, గాలి ఎక్కువ రావడం వల్ల కూలర్ పడిపోయింది, వాషింగ్ మిషన్ కవర్ అంతా ఇద ఇదైపోయింది. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ గోడవైతే చూస్తున్నారుగా చిందర వందరైంది అక్కడ. మా దీవెన వాళ్ళు రాగానే గేటు తాళం తీసేసి, గేటు తీస్తుంటే రావట్లేదు, కూలర్ అడ్డం ఉంది కదా, కాలుతో కొంచెం అట్లా నెట్టుకుంటూ గట్టిగా అయితే గేటు తీసేసుకొని వాళ్ళైతే లోపలికి వెళ్ళారనమాట. అసలు అందుకే ఊరు వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లో ఉండి మంచిగా నీట్గా ఉంచితే వచ్చేసరికి అట్లా అనిపిస్తుంది అనమాట. మా దీవెన చూసి షాక్ అయింది, ఏంటి ఇల్లు అంత ఇలా అయింది, ఇలా అయింది ఏంటి, కూలర్ పడింది, ఫొటోస్ పోయినాయి, అంత ఇంత డస్ట్, చైర్ నిండి ఎక్కడ ముట్టుకోబుద్ధి కావట్లేదు, కూర్చోబుద్ధి కావట్లేదు, నిలబడబుద్ధి కావట్లేదు వాళ్ళకి. ఇదంతా ఏంట నేను వస్తున్న బయటికని వచ్చింది. రాకు మమ్మీ, తాళం తీసుకొని లోపలికి వెళ్ళండి, ఇంట్లో అంత ఏమి ఉండదు అంటే ఇంట్లో కూడా డస్ట్ ఉంది, మొత్తం పట్టేసింది సెల్ఫ్లకి వాటికి, కాకపోతే కింద అంత ఏమి ఉండదు. ఇది కొంచెం గాలి రావడం వల్ల అట్లా అయింది. అంటే వెళ్ళి ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని లోపల బెడ్ పైన అయితే కూర్చున్నారు. ఇంక నేను వచ్చిన స్టార్టింగ్ వచ్చిన దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే నైట్ చేసేసాను. మొత్తం ఎక్కడి అక్కడ ఊడ్చేసి తూడ్చేసి మొత్తం స్టవ్ కాడ కిచెన్లో అంతా క్లీన్ చేసుకొని వంట అయితే చేసుకొని తినేసి పడుకున్నాము. మళ్ళీ పొద్దున్న లేచిన తర్వాత కొంచెం ఇంకెక్కడక్కడ అంటే తిరగడానికి మాత్రం ఊడ్చి తూడ్చేసాం, కానీ ఇంకా బెడ్ కింద కానీ మొత్తం కూలర్ వెనక మొత్తం దేని దానికి అన్నీ సప్ సపరేట్ చేసామన్నమాట. తీసేసాను మొత్తం ప్రతిదీ కూడా తీసి ఊడ్చి తీ తూడ్చి మళ్ళీ పెట్టారనమాట. ఇంకా చైర్లతో సహా మొత్తం అంతా తూడ్చాను. ఒక పాత టవల్ ఉంటే అది తీసేసుకొని చైర్లు ఫిల్టరు అంతా తీసాను. ఫస్ట్ అయితే కూలర్ ఎత్తి పెట్టి పక్కన పెట్టేశాను. మళ్ళీ దానికి కాలు అదంతా సెట్ చేసి కాలు ఊడిపోయింది. మామూలుగా కొంచెం లూజ్ ఉందనమాట, దానివల్లనే ఎక్కువగా గాలికి ఊగి కింద పడిపోయింది. ఇందులో ఇంతకు ముందు ఇన్వర్టర్ లేకపోయేది, ఆ ప్లేస్లో కూలర్ ఉండేది కాబట్టి గేటు పూర్తిగా వచ్చేది. ఇప్పుడు ఇన్వర్టర్ వచ్చింది కదా, అందుకే కూలర్ కొంచెం ముందుకు వచ్చింది. మా వారు పాపం బియ్యం బస్తాలు పైకి తీసుకొస్తున్నారు. రైస్ కొనుక్కొచ్చుకున్నాం అనమాట. బియ్యం అయితే అయిపోయాయి. ఇక్కడ వచ్చిన నాలుగు రోజులు కూడా కొనుక్కొచ్చాం, కానీ షాప్లో కొన్న బియ్యం అంత ఏం నచ్చలేదు రైస్ మాకు. స్మెల్ కానీ తినడానికి కానీ, పొలం బియ్యం అంటే ఈ బియ్యం అలవాటైన తర్వాత ఇంకేవి తిన్నా తినాలనిపించదు. మాకైతే అలాగే ఉందన్నమాట. వండడానికైనా వండడానికి తెలియట్లేదు, తినడానికి బాగాలేదు, అన్నం కూడా తొందరగా మెత్తగా అయిపోతుంది, అసలు నచ్చలేదనమాట. ఒక నాలుగు రోజుల వరకు అయితే కొంచెం కొంచెం అడ్జస్ట్ అయ్యి తినబుద్ధి తినబుద్ధి అయ్యాక అట్లా అయిపోయింది. అందుకని ఇంకా మిల్లు దగ్గరికి వెళ్ళేసి ఎప్పుడు తెచ్చుకునే దగ్గరే బియ్యం అయితే తెచ్చుకున్నాం అనమాట.
ఈ విండో కూడా ఓపెన్ అయింది. విండో క్లోజ్ చేసి వెళ్ళామన్నమాట. అది పూర్తిగా క్లోజ్ అవ్వదు, నెట్ వైరు టీవీది డిష్ యాంటీనా వైర్ అయితే దాంట్లో నుంచి వస్తుంది కాబట్టి గట్టిగా అంటే ప్రెస్ చేసి పెట్టంగానే దగ్గరకైతే వేసామన్నమాట. ఇంకా అన్నీ తీసేసుకొని ఒక చీపురు అక్కడ ఉంది, అది తీసుకొని మొత్తం అంతా ఓట్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బాల్కనీ క్లీన్ చేశాను. ఇందులో నుంచి ఇంట్లోకి కూడా వెళ్తుంది మొత్తం. ఏది ఎక్కడ పెట్టాలో అసలు అర్థమే కాలేదు నాకైతే, చాలా చిరాకు వచ్చిందనమాట, గందరగోళంగా అయిపోయింది. సో మొత్తం అన్ని సర్దుకుంటూ ఇంకా చున్నీ కూడా తీసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ అయితే డస్ట్ అంతా ఊడ్చేసాను. అయినా మరకలు మరకలుగా ఉంది. మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ తూడ్చేసి మళ్ళీ ఇల్లు ఊడ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మాప్ పెట్టాను. రెండుసార్లు తూడ్చాను బాల్కనీ నైటే. పిల్లలకి ఏమో ఆకలేస్తుంది, చూస్తేనేమో ఇట్లుండి వండుకొని ఎలా తినబుద్ధి అవుతుంది కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్ చేసాం. పాప మా వారు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు. Photo frames, mirror next day కూడా తుడిచామన్నమాట. నైట్లో అంత కనిపించలేదు ఇంకా హడావుల్లో అని. టీవీ కాడ మొత్తం సెల్ఫ్లో, హాల్లో సెల్ఫ్లోను, బాల్కనీలో ఫొటోస్, చైర్స్ అవన్నీ తుడిచాను. ఇంకా నెక్స్ట్ డే లేచిన తర్వాత పిల్లలు టిఫిన్ చేసిన తర్వాత ఇంకా చిన్నగా చేసేసుకున్నాను అనమాట. ప్రతిదీ కూడాను తడి క్లాత్ పెట్టి తుడుచుకుంటూ ఇది చేసేసాను. ఇప్పటికైతే ప్రశాంతంగా ఉంది. మొత్తానికైతే ఒక మూడు నాలుగు గంటల టైం అయితే ఈజీగా పట్టింది. నేను తిని పడుకునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయిందనమాట టైము. అందులో జర్నీ చేసాం కదా, ఇంకా తొందరగా నిద్ర వచ్చేసినంత ఓపిక లేకుండా అయిపోయింది. అలా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా చాలా రోజులు వెళ్తే ఎలా ఉంటుందో. ఇంకోటి ఏంటంటే ఇంకొక Covid first second time Covid అప్పుడు మేము ఖమ్మంలోనే స్ట్రక్ అయిపోయాం అనమాట. కోవిడ్ టైంలో నెల పదిహేను రోజులు సేమ్ హాలిడేస్ ఎన్ని రోజులు ఉన్నాయి పిల్లలకి అన్ని రోజులు అనమాట. ఇంకా లాక్డౌన్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ కరెక్ట్గా అక్కడే ఉండేసరికి వచ్చేసరికి మేము అనుకోకుండా వెళ్ళాం కదా. ఫ్రిడ్జ్లో మొత్తం కూరగాయలు, సరుకులు, దోసపిండి అన్నీ రెడీగా పెట్టుకొని వెళ్ళాము. ఒక టూ డేస్ కోసం అని వెళ్ళాము చనిపోతే. అయితే చూసి అది అయిపోయిన తర్వాత వద్దామనేసి టూ డేస్లో వెళ్ళేసరికి ఈలోపు లాక్డౌన్ అన్నారనమాట. ఇంకా వచ్చేసరికి ఫ్రిడ్జ్ అంతా, ఇల్లంతా స్మెల్ అంతా పాడైపోయి ఇంకెట్లుందంటే ఘోరంగా ఉందనమాట, చెప్పలేము అంత ఘోరంగా ఉంది. మొత్తం కూరగాయలన్నీ మురిగిపోయి పిండంతా మొత్తం ఖరాబ్ అయిపోయి కలర్ చేంజ్ అయిపోయి అట్లా అయిపోయింది. అసలైతే ఆ నాలుగు రోజులు వారం రోజులు అయిపోయింది ఫ్రిడ్జ్లో ఏం పెట్టకుండా మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఆఫ్ చేసేసి డోర్ తీసేసే ఉంచాం అనమాట. మొత్తం ఫుల్ కడిగేసాను ఇంక మొత్తం అంతా. అయినా సరే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఏదైనా పెట్టినా కొంచెం లైట్గా అదే స్మెల్ వచ్చేది. మామూలుగానే ఫ్రిడ్జ్లో ఏమైనా పెడితే అదే స్మెల్, ఫ్రిడ్జ్ నీట్గా లేకపోతే ఏది పెట్టినా సరే ఒకటి స్మెల్ వస్తే ఫ్రిడ్జ్లో మొత్తం ఉన్న ఐటమ్స్ అంతటికీ అదే స్మెల్ వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటాం. ఓన్లీ కూరగాయలు, దోశ పిండి తప్ప ఇంకా స్మెల్ వచ్చే ఏదన్నా ఎక్కువ రోజులు ఉండే కర్రీస్ కానీ చట్నీస్ కానీ ఎక్స్ట్రా ఉంటే ఇంకా నెక్స్ట్ డే కైనా పడేసి పారబోస్తాను కానీ అస్సలు ఉంచను నేను. అదైనా కొంచెం తేడా అయ్యి ఇదైందనుకోండి మొత్తం స్మెల్ వచ్చేస్తుంది, ఇంకా తినలేం, మిగిలినవన్నీ కూడా పాడైపోతాయి అన్నమాట, అట్లుంటుంది.
ఆ టైంలో అయింది, అంత ఘోరంగా అయిపోయిందనమాట. చాలామంది పరిస్థితి కూడా అట్లనే అయింది ఆ టైంలో. ఏమన్నా మర్చిపోయి మిస్టేక్లు అట్లా స్ట్రక్ అయిపోయిన వాళ్ళు అనుకోకుండా ఇదైపోయి అప్పుడైందనమాట. మా ఫ్రిడ్జ్ ఇల్లంతా కూడాను బూజులు బూజులుగా కింద మొత్తం కాలు అడుగు పెడితే మొత్తం మన అరికాలకి ఒక ఇంచు రెండు ఇంచుల మందాన అట్లా పట్టేసింది అనమాట. అసలు ఉండడం ఏదో పాడుబడిన ఇల్లు ఉన్నట్టు ఉంది. అమ్మో ఎంత చిరాగ్గా అనిపించింది అప్పుడైతే, ఏడుపు ఒకటే తక్కువైందనమాట నాకు. అట్లా ఇదైతే కొంచెం ఒక టూ అవర్స్లో క్లీన్ చేసుకున్నాం కానీ మొత్తానికైతే ఈ రోజుకైతే సెట్ అయిందనమాట. మొన్న నిన్న అయితే మొత్తం నీట్గా అయిపోయింది. ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ కూడా స్టార్ట్ చేసాము. చూడండి, మన M D T V veg food, M D T V non veg food ఛానల్లో కూడా వీడియోస్ అయితే వస్తున్నాయి అనమాట. ఇది మొత్తం క్లీన్ అయినాక నీట్గా మాప్ పెట్టేసి ఇల్లు అయితే తూడ్చేసుకున్నాను. ఈలోపు నాకు ఫోన్ కూడా అది ఛార్జింగ్ అయిపోయిందనమాట. ఇంకొక వీడియో దాంట్లో తీసాను కొంచెము, అది దీంట్లో యాడ్ చేయడానికి కూడా అవ్వలేదు నాకు. వీలుంటే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను అది క్లీనింగ్ అంతా కూడాను. వంట చేసేదైతే కొంచెం రైస్ అయితే ఫస్ట్ నీళ్ళు పట్టుకొని ఉంచుకొని వెళ్ళామన్నమాట. ఆ రోజు పంపు వచ్చిన రోజే అన్నిట్లో పట్టేసి ఉంచాను. ఫస్ట్ అయితే రాగానే బియ్యం కడిగేసి పెట్టేశాను, ఇంకా నానబెట్టలేదు, టైం కూడా అయిపోతుంది, బియ్యం నానేంత టైం కూడా లేదనమాట. అందుకే బియ్యం కడిగి మూత పెట్టేసి దాంట్లో అయితే పెట్టేశాను కుక్కర్లో. ట్వెల్వ్ మినిట్స్లో రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మా దీవెన వచ్చిందనమాట. స్నానాలు అయితే చేసేసారు పిల్లలు. ఇంకా వాటర్ పట్టుకొని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకా నేను బియ్యం రైస్ పెట్టేసుకొని తర్వాత స్నానానికి అయితే వెళ్ళాను. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవు, మొత్తం వెళ్ళేటప్పుడే క్లీన్ చేసి వెళ్ళాను చెప్పాను కదా. ఎగ్స్ ఉంటే ఇంట్లో ఎగ్స్ అయితే ఎప్పటికీ ఉంటాయి అనమాట. ఏ టైం అయినా ఏ రోజైనా ఎగ్స్ కంపల్సరీ ఉంచుతాను నేను. అర్ధరాత్రి వచ్చిన ఆమ్లెట్ వేసుకొని అయినా తినొచ్చు అనేసి. ఇంకా పచ్చళ్ళు ఉంటే అంత పచ్చళ్ళు సమ్మర్లో అంత టైం ఆల్రెడీ నిన్న మొన్న తినేసే వచ్చాను అనమాట, చందన్య వాళ్ళు పెట్టింది. ఇంకా మళ్ళీ పచ్చడి తినే ఓపిక లేదు, ఎండకు కూడా బాగా హీట్ చేస్తుంది అనేసి కొంచెం ఆయిల్ వేసేసి ఒక నాలుగు గుడ్లు వేసి ఫ్రై చేశాను. పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చుకొని తినేసి పడుకున్నాం అనమాట. ఎగ్స్ అయితే చాలా ఈజీగా అయిపోద్ది. ఇంకా టైంకి అయితే ఆనియన్స్ కూడా లేవు, రెండే ఉండే, ఇంకా దాంతోనే చేసేసాను. ఈ కుక్కర్ గురించి అడుగుతున్నారు కదా, ఒక వీడియోతో దీంతో ఎలా ఆన్ చేయాలి ఏంటి అనేది మీకు ఈజీగా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలో కొంచెం హడావుడిగా ఉందన్నమాట. ఫ్లెగ్ అదంతా తీసేసి వెళ్ళాను, ఏమన్నా కరెంట్ అది వస్తే ప్రాబ్లం అవుతుందని. క్యాప్కి దానికి గిన్నెకి ఉన్నది కూడా మొత్తం అంతా సపరేట్ చేసేసి వెళ్ళాను అనమాట. ఇంకా బటన్ నొక్కోవడం మన దాని మీద చాలా ఆప్షన్స్ ఇస్తాడు వాడు. పలావ్కి, బిర్యానీకి, కర్రీకి, పులుసుకి, గ్రేవీకి, రైస్కి, పప్పుకి, అన్ని పప్పు కూడా వండుకోవచ్చు, విజిల్స్ వస్తాయి. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా రైస్ పెట్టేసుకొని కడాయి కడిగేసి దీంట్లోనే ఎగ్స్ ఫ్రై చేసేసుకొని తినేసామండి.
అదే నేను నిన్న అడిగాను, ఊరెళ్ళొస్తే మీరు వేరే మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో బయట తెచ్చుకునే దానికంటే వండుకొని తినాలన్న అది ఉంటుంది కదా మనకి, దానివల్ల పని అనేది తొందరగా అయిపోద్ది అనమాట. ఫాస్ట్గా చేయాలి, పిల్లలకి ఆకలేస్తుంది అనేసి తొందర తొందరగా చేసేస్తాము. ఆనియన్స్ రెండు ఉంటే ఆ రెండు తీసేసుకొని కట్ చేసుకొని ఇంకా తాలింపులో వేసేసాను. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను గుడ్లే ఎక్కువ వేసాను అనమాట. వీళ్ళకి ఆకలేసి మామిడి పండ్లు తీసుకొచ్చాము. స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి తింటున్నాను. మా దీవెని అడుగుతున్నాడు, నువ్వు స్నానం చేయలేదా అని నన్ను అడుగుతున్నాడు అనమాట. వంట చేశాక చేస్తాను నేనని చెప్తున్నాను. ప్లేట్ తీసుకొని వెళ్ళు మ్యాంగోస్ తినడానికి, బాగా పండాయి. నూజివీడు నుండి తీసుకొచ్చారనమాట. ఇది కూడా ఉంది వీడియో వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను చూడండి, మన వెజ్ ఛానల్లో పెడతాను. మ్యాంగోస్ అన్నీ ఒక దాంట్లో సర్ది నెక్స్ట్ డే సర్దారు అనుకుంటాను. మా వారు మా దీవెనమ్మ అయితే ఒక బేషన్లో అయితే పెట్టేశారనమాట. అన్ని పంచంగా మాకు ఒక బేషన్ నిండా ఉన్నాయి. మా అత్తయ్య వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, మా మరిది వాళ్ళకి, ఇంకా మా పైన థర్డ్ ఫ్లోర్లో ప్రెగ్నెంట్ అమ్మాయి ఉంది, తనకి ఫైవ్ సిక్స్ ఇచ్చాము. అందరికీ పంచంగా కొన్ని అయితే ఉంచాము. ఎక్కువ ఉన్నా సరే పాడైపోతాయి, తిన్నా వేరే వాళ్ళని తింటారు కదా అనేసి ఇచ్చామన్నమాట. వీడియో కొయ్యడం రావట్లేదు, అది తినే పండ్ర కొయ్యకు అని అంటే అట్లా చేసుకొని తినేశాడు. బంగినపల్లె కానీ బాగా పండింది, ముక్కలు కట్ చేసుకుని తినొచ్చు, కానీ కొంచెం గట్టిగా ఉంటే తినొచ్చు. ఇది బాగా మెత్తగా అయిపోయి రసాల్లాగా అయిపోయాయి అనమాట. అందుకే కట్ చేయకుండా తిను అని చెప్తున్నాను. ఓకే అండి, ఇక్కడితోటైతే మన వీడియో అయితే కన్ ఎండింగ్ అయిపోయింది. Thank you so much. Video నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. ఇంక ఇక్కడ నుంచి రెగ్యులర్గా ఇక్కడ మన ఇంట్లోనే వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. ఇంకా పని అయితే పెట్టలేదండి, గొంతు పట్టేస్తుంది, వాటర్ చేంజ్ అయ్యి కొంచెం ఇప్పుడిప్పుడే జలుబు చేయడానికి స్టార్టింగ్ స్టార్ట్ అవుతుంది. పనామని అయితే పెట్టలేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఆ టైంకి పెడదాంలే, పెద్దగా ఏముండవు కదా, ఎప్పుడు తినేటప్పుడు కడు కడిగేస్తే అయిపోతుంది. ఇంకా వీడియోస్ కూడా చేస్తున్నాం కానీ అంతంత డైలీ అయితే చేయట్లేదు, ఓన్లీ వ్లాగ్స్ వరకే పెడుతున్నాను అనమాట. మా పల్లెలో షార్ట్స్ అలాగే ఫుల్ వీడియో పెడుతున్నాను. ఇంకా వెజ్ నాన్ వెజ్లో అయితే కొంచెం తక్కువ, అందువల్ల గిన్నెలు ఎక్కువ ఏం పడట్లేదు కాబట్టి నేనే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మాట్లాడలేదు కూడా తనతోటి.
అయిపోయినంతవరకు అయితే మనకి కర్రీ కూడా అయిపోయినట్టే. దీన్ని సిమ్లో పెట్టి మూత పెడితే మంచిగా మగ్గుతుంది. కొంచెం కారం కూడా తక్కువ వేసాను, ఎందుకంటే వీళ్ళు మామిడికాయలు అవి తిని తిని హీట్ చేసింది, అలాగే ఏమంటారు నాలుగు కూడా ఇట్లా అయిపోయిందనమాట. వెంటనే వేసాను, ఓపిక లేదు అది మగ్గే అంత ఓపిక అయితే లేదు, అందుకే ఉప్పు కారాలు అన్నీ వేసి సిమ్లో పెట్టేశాను. స్లోగా అదే కుక్ అవుతుందని. ఇంకా రైస్ కూడా అయిపోతుంది. Thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, bye bye.